హైదరాబాద్లో జోరు వర్షం కురుస్తోంది. పలు ప్రాంతాల్లో వరుణుడి ప్రతాపానికి లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద నీరు చేరింది. ప్రధాన కూడళ్లలో వర్షం తాకిడికి ట్రాఫిక్ నెమ్మదిగా సాగుతోంది. టోలీచౌకీలో భారీ చెట్టు నేలకూలింది. చెట్టు కొమ్మలు విరిగిపడి వ్యక్తికి గాయాలు కాగా నాలుగు ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. సికింద్రాబాద్, తార్నాక, కోటి, నారాయణగూడ, మలక్పేట, చైతన్యపురి, LB నగర్, నాగోల్, హయత్ నగర్, వనస్థలిపురం, మేడ్చల్, దుండిగల్లో వర్షం కురిసింది. వర్షం నీటి చేరికతో డ్రైనేజీలు పొంగిపొర్లుతున్నాయి. మరో రెండు రోజులు వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. భాగ్యనగరంలో భారీ వర్షాలు కురుస్తున్నందున అప్రమత్తంగా ఉండాలని అధికారులకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. ముంపు ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్ సిబ్బంది నిరంతరం అప్రమత్తంగా ఉండాలన్నారు. మ్యాన్హోళ్ల వద్ద ప్రమాదాలు జరగకుండా చూడాలని మంత్రి తెలిపారు. కరెంటు స్తంభాలు, చెట్ల వద్ద ప్రజలు జాగ్రత్తగా ఉండాలని పొన్నం ప్రభాకర్ కోరారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు రావద్దని మంత్రి సూచించారు. Revenue, police, municipal, metro water works, H M D A, విద్యుత్ శాఖలు సమన్వయంతో పనిచేయాలని మంత్రి అప్రమత్తం చేశారు.